బా పూజ చేసి
పూజ పూజ పే అంతకుముందు పేపర్లు వేయకూడదని చెప్పి కామెంట్ చేసినారు కదా, అందుకే.
కామెంట్లు చేసినారు. సో అందుకోసము బండి మొత్తము సర్వీసింగ్ చేయించినాము. ఇంక వీళ్ళిద్దరు వెనక కూర్చోవాలి, ఇంకా వీళ్ళ వీళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి. మా అమ్మ ఆశ్చర్యపోతుంది, ఏందిరా నన్ను వెనక వేస్తారు ఇల్లు అని. వీడైతే బీగాలు వేసేసినాడు స్వామి. కనుక్కుందాము ఎవరన్నా ఉండాడో లేదో అని.
బా నువ్వు చేస్తున్నావు ఇంట్లో పూజ రోజు? బా
అవును, ఏమా కుక్క కొబ్బరి తింటా ఉంటే చూడలేక బిస్కెట్ తెప్పించుకునింది. దా ఇజ్జు,
మోయమ్మ కోతులు వచ్చాయేమో.
ఏమనదులే బెయ్యి, ఏమనదులే.
ఉండు ఉండు, ఎందుకు వీడియోలు ఎక్కడ రానంటున్నా?
ఎత్తాలు చేస్తారంటే ఏంది?
ఎవరు అడిగినా నిన్ను?
ఎవరో
మధ్యలో ఓ తిమ్మ. ఫస్ట్ అమ్మవారు.
భర్గో దేవిని శ్రీచక్ర ఉదయగిరి ఎల్లమ్మ దేవత అనుగ్రహాస్దేవత పరమేశ్వరే.
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో కార్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మేము పూజ చేయించేదానికి అయితే పోతున్నాము. మనము బండి తీసుకున్నాక ఖచ్చితంగా పూజ అయితే చేపించాలా. పూజ ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే బాగుంటుందని చెప్పి ఆంజనేయ స్వామి గుడికి అయితే పోతున్నాము. ఏమో సంతోషం చూడు.
నమస్తే అందరు.
సో పూజకైతే బయలుదేరినాము. పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా రెడీ చేసుకున్నాం అనమాట.
పెట్టేసి టెంకాయలు, నిమ్మకాయలు, పూలదండ.
టెంకాయలు, పూలదండలు, నిమ్మకాయలు అన్నీ తీసుకున్నాము. ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడికి పోతాము. ఆంజనేయ స్వామి గుడి పంచముఖ ఆంజనేయ స్వామి గుడి అని పోలీబోయి రూట్లో అయితే ఉన్నది. ఆడైతే పూజ బాగా చేస్తారు. ఇంకొక ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది, కానీ ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి అని చెప్పి ఐదు మొహాలు ఉంటాయన్నమాట ఆయనకి. సో అక్కడికైతే బయలుదేరుతున్నాము. నేను, ఈవిడే, మా మా అమ్మ కూడా వస్తుంది.
మా అత్తగారు
మా అమ్మ ఏమో ఇప్పుడు వెనక పక్క కూర్చుంటారు అనమాట. ఎందుకంటే నాకు కెమెరామ్యాన్ వచ్చినాడు, ఏం చేయలేము, వెనక కూర్చోవాల్సిందే.
కూర్చుంటా. నేనేమి ఎటు తిరిగినా నన్ను వెనకనే కాబట్టి నాకేం బాధలు, మీ మమ్మీ బాధడు.
సో ఏమెట్ట వెనక కూర్చుంటుంది మా అమ్మ వచ్చే, ఇంకా ఆమె కూడా వెనక కూర్చోవాల్సిందే. ఇంకా కెమెరామ్యాన్ ముందు పక్క కూర్చుంటాడు అనమాట. సో సార్ చలో పోదామా, తీసుకో. బా పూజ చేసి
పూజ పూజ పే అంతకుముందు పేపర్లు వేయకూడదని చెప్పి కామెంట్ చేసినారు కదా, అందుకే అది తీసుకుని అట్లా వేసిన.
కామెంట్లు చేసినారు. సో అందుకోసము ఇంట్లో నీట్గా అది ఆన్లైన్లో బుక్ చేసుకుంది అదే పనిగా. పూజ అయితే చేసిందంట. చూడండి ఆయన. పా బాపా తీసుకో, ఇంకా బ్యాగులన్నీ తీసుకొని బయలుదేరు. బండి మొత్తము సర్వీసింగ్ చేయించినాము. ఒకసారి లోపల చూపిస్తా చూడండి. మొత్తం నీట్గా సర్వీసింగ్ అయితే చేసినారు. దా రా, ఇంక వీళ్ళిద్దరు వెనక కూర్చోవాలి, ఇంకా వీళ్ళ వీళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి.
ఏమే
ఇంక మా అమ్మని అయితే ఎక్కించుకోవాలా, అడిగి నాకు ఎక్కించుకుందాము. బాగా వేసుకో డోరు.
ఈ వెనక పెట్టేయకూడదా బ్యాగు?
ఏంది
మీ అమ్మాయి అడుగుతుంది.
కూర్చోవచ్చులే, దోమలన్నీ ఉన్నాయి దీంట్లో.
ఏ అదే.
వెనక పక్క వీడియో తీసేదానికి కావద్దు. మా అమ్మ మా అమ్మ ఆశ్చర్యపోతుంది, ఏందిరా నన్ను వెనక వేస్తారు ఇల్లు అని.
వెంకటేశా, ఇటు సీట్లు లేవా?
ఏం సీట్లా
అదేరా
గట్టిగా
ఇదిగో కాళ్ళ కాడ వేస్తారే.
ఏంది మ్యాట్లా ఉండలా వెనక? సర్లే పట్టుకో.
అదే కదా సర్లే పాడు లోపల ఆయన మాట్లాడుతాడు.
అది మా అమ్మ ఆశ్చర్యపోతుంది, ఏందిరా నన్ను వెనక వేసినారే అని. ఆడ వీడియో తీసేదానికి కెమెరామ్యాన్ కావాలి కాబట్టి మనం కెమెరామ్యాన్ గంగతో రాంబాబు వచ్చినాడు అనమాట.
అయ్యో కూరగాయలు
కూరగాయలు కాదు, దండలు అవి కూరగాయలు.
ఈ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది ఆంజనేయ స్వామి గుడి, పంచముఖ ఆంజనేయ స్వామి గుడి. పోల్చేరు కట్టపైన అయితే ఉంటుంది. వాడికైతే పోదాము. స్వామి కూడా ఉన్నాడో లేదో ఈ టైంలో పోతున్నాము, నాలుగున్నర అవుతుంది. ఉంటాడు, ఇప్పుడే పూజ స్టార్ట్ చేసింటాడు నాకు తెలిసి.
ఆడిపోతానమ్మా ఆడేంద్రా?
ఉంది ఈడ పంచముఖ ఆంజనేయ స్వామి బాగా మంచిది.
అదేలే, ఆడిపోతాను. పాలెం పోసి వాడు చాలా రోజులు అయిపోయింది.
వాళ్ళని పోవాలంట మీ అమ్మ.
ఇది పోల్చెరువు కట్ట, అది అక్కడ ఉంది కదా, అదే ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ చెరువు చూడండి ఎండిపోయింది మొత్తం, ఏమే కానీ నీళ్ళు లేవు. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ కట్ట మీద చాలా డేంజరు, చాలా యాక్సిడెంట్లు అయ్యి ఉన్నాయి. సింగిల్ రోడ్డు, ఆ పక్క నుంచి బండి వచ్చేది కూడా కనపడదు చూడ, సర్రని వచ్చేసింది. అట్లా కనపరావు అనమాట, చాలా జాగ్రత్త పోవాలా. ఇంకా ఈ గుడి తెరుచుండారో లేదో, స్వామి ఉండాడో లేదో. స్వామి అయితే లేడు, ఏం చేయాలో అర్థం కదా, చూద్దాం. వీడైతే బీగాలు వేసేసినాడు స్వామి. స్వామికి ఫోన్ చేస్తే ఏమన్నా వస్తాడేమో చూద్దాము. స్వామికి అయితే ఫోన్ చేసినాము, ఆయన వచ్చేటప్పటికి ఐదున్నర అవుతుందంట. ఇంకా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి గుడి కాకుండా మనకి పాల్యం పోయే రూట్లో అయితే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉన్నది. ఆల్రెడీ మనము బుల్లెట్ బైక్కి పూజ చేయించినాం కదా ఆడికి. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఆడికే పోదాం పనైనా, చూసాము ఒకసారి, చాలా రోజులు అయింది అంటున్నారు. ఏం బా ఆడికి పోదామా?
ఉమ్, ఏం కాదు, మీ అమ్మ చూడాలని ఉండదు.
ఏమా పోదాం ఆడికా? అది ఇంకా అక్కడికైనా స్వామి ఉన్నాడంటే అక్కడే పూజ చేయించేద్దాము.
మనం పోయే తలకి వచ్చింటారులే.
వచ్చేస్తాడు. ఈ నుంచి మళ్ళీ అదొక పదకొండు కిలోమీటర్లు దాకా ఉంటుంది, పదకొండు పన్నెండు దాకా చూద్దాము. పాలెం దగ్గర అయితే ఇక్కడ మోక్షం కుదరలేదన్నమాట ఈ బండికి. ఇంకా అక్కడ బుల్లెట్ బైక్ చేయించిన దగ్గరే పూజ చేయించేద్దాం. ఇది శ్రీ రంగరాజుపాలెం, స్ట్రైట్ పోతే రాయచోటి పోతాం కదా, ఆ రూట్ అనమాట ఇది. ఇదేడ పాల్యం, పాల్యం దగ్గర ఆంజనేయ స్వామి గుడి. ప్రతి ఒక్క బండి ఇక్కడ ఆపి దండం పెట్టుకొని పోతారు. ఇక్కడ కూడా స్వామి ఉన్నాడు. వాకిలు అయితే తెరుస్తున్నారు, ఎందుకంటే దండం పెట్టుకునే దానికోసం వాకిలు తెరుస్తారు. ఇంకా స్వామి ఉన్నాడో లేదో చూడాల. ఇక్కడ కూడా మూసేసే ఉన్నారు. ఒకసారి ఫోన్ చేద్దాము, కనుక్కుందాము దిగి. పసుపులే ఇంకా సామి ఎన్ని గంటలకు వస్తాడు పెద్దారా? సామి ఎన్ని గంటలకి? పొద్దునా? సంపిత్రే పూజ పూజ చేయాలనిలే. ఓరని పాసుగోలా ఆంజనేయ స్వామి గుడికాడ ఈ బండికి మోక్షం రావడం లేదే. సరే దండమన్న పెట్టుకొని ఇంకా ఫైనల్గా మనకి ఎల్లమ్మ గుడి అయితే ఉన్నది కదా మన్నూరులో, ఇంకా ఎల్లమ్మ గుడి కాడ అయితే మనం పూజ చేయించుకుందాము. ఏం చేద్దాము, రెండు ఆంజనేయ స్వామి గుడి కాడికి వచ్చినాము. ఈయనైతే రాడంట అసలే, ఆయన అయితే లేట్ అవుతుందంట. సరే మనమైతే ఇప్పుడు ఇక్కడ దండం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని ఆ తర్వాత ఎల్లమ్మ గుడి అయితే ఉన్నది కదా ఆడైతే పూజ చేపిద్దాము. వీళ్ళంటే మా వాళ్ళు చూడలేదంట ఆంజనేయ స్వామి గుడి, అంటే మా అమ్మ చాలా రోజులు అయిందంట వచ్చి. సరే దిగండి మా, దిగి దండం పెట్టుకోండి, ఇంకేం చేయాలో స్వామి రాడంట. ఇంకా ఆడికి పోదాం పోయి ఎల్లమ్మ గుడి కాడికి అంతే. ఇంకా ఆంజనేయ స్వామికి మోక్షం అదే ఈ బండికి ఆంజనేయ స్వామి గుడి కాడ మోక్షం లేదే, ఏం చేద్దాం మనమే ఇంకా ఆడ పెట్టేసి తిరగచ్చు కదా, తిరుగుదాం రా. ఇక్కడ పెడితే ఎత్తుకోపోతాయేమో, తిరుగుదాము ఒక మూడు నాలుగు అదే ఒక ఐదు చుట్లు తిరిగేసి దాని తర్వాత మనమే ఇంకా టెంకాయ దిష్టి తీసేసి కొట్టేసి బండికి డైరెక్ట్ ఎల్లమ్మ గుడికి అడిగిపోదాము.
అగ్గిపెట్టి నాకేం తెలుసు, అగ్గిపెట్టి గుళ్ళో ఉంటాయనుకున్నా.
అగ్గిపెట్టి తేవాలి, ఒక అగ్గిపెట్టి వేసుకోవాలి ఉంటుంది. ఒక్కలే
ఉండదు దాంట్లో ఇడే కొట్టినాయిలే దేవునికి.
కొట్టినా ఈడే కొడతాంలే, కొట్టద్దా?
ఏడు పడతాను
బండికే కొడదామా?
బండికి ఒకటి లేకపోతే ఆడ ఉన్నాడు ఆడ.
అంత బండికే కొడదాంలే.
ఆడ సామి ఉంటాడు అంటే ఆడ కొడుతులే.
ఇంత తీసుకున్నా అంటే
వాడు ముట్టుకొచ్చి దండం పెట్టు. వాడు కొట్టుకోమంటే తలకాయ ఊపుతుంది. కాదు, ఆ దిగ వేసుకుని వచ్చి ఇటు కొట్టమంటున్నాను కదా.
ఇది కడ్డీలు అంట పెట్టు,
ఒకటేనా అన్నీనా?
ఏమో
ఆడ ఒకటి పెట్ బండి కాడ ఒకటి పెడదాంలే, పట్టుకో.
తిప్పి పెట్టు.
ఇక్కడ నిలబడదు బా ఆడ.
సర్లే అట్ట పెట్టేసిరా.
మనం నిమ్మకాయలు పెడతా. శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం.
వాడు పెట్టు, నిలబడుతుంది.
స్వామి లేడు, మేమే స్వామి అయినాం. ఇంకా అక్కడికి పోయి ఎల్లమ్మ గుడి దగ్గర ఆడ పూజ చేపిద్దాము. పోయినసారి మనం బుల్లెట్ పూజ చేపించింది ఇక్కడే.
ఆడిపో ఆంజనేయ స్వామి గుడి కాడికి, ఆంజనేయ స్వామి గుడి రాజంపేటలో
ఇప్పుడు ఈడ స్వామి ఆడ ఆడ కూడా లేడు.
చేయలేరు.
లేడా?
చూడండి కుక్క చూడండి, ఈడకి వస్తే నాకు ఇదే ఆశ్చర్యం.
అదే కోతి
ఈ కుక్క కొబ్బరి కూడా తింటుంది. ఇది ఇంతకుముందు కూడా అంతే కొబ్బరి తినింది. పాపం ఏమీ లేక కొబ్బరి తింటుంది పాపం. నువ్వే మన బిస్కెట్లు కూడా తేలా అంగడ అండదు.
అంగడి ఆడున్నది, ఈడ అంగడి తీసుకోపో.
ఉండలేమ్మా, అవి తీసుకుంటే.
ఉంటే తేప బిస్కెట్లు.
ఆహా లేదు,
బిస్కెట్లు అంగడి లేవు ఈడాడా?
ఏమండే లేవు.
అదాడా అదాడ అంగడి
ఏడా మూసేసింది. బొట్టు లోపల కూడా పెట్టుబా, తీసుకోరా.
పెడతా.
స్టీరింగ్ కాడ అదిలా రీడింగ్ రీడింగ్ అదే ఆడ పెట్టు. ముందు పక్క పెట్టినా కదా.
అదాడా ఈడా
ఆహా ఆడ ఆడ కూడా పెట్టలే. ఆడ ఆడ పైన పైన ఆడ అదే. సరేలే, అదే బాగా పెట్టినావా?
ఏంది
అది సూపర్, అంతే, వెరీ గుడ్. పూజలు చేస్తాను నువ్వు కూడా.
బా నువ్వు చేస్తున్నావు ఇంట్లో పూజ రోజు? బా
అవును, మా రాజంపేటకు వచ్చి పూజలు చేస్తాను. కడపలో ఉన్నప్పుడు పూజ, అవును కడపలో ఉన్న రోజు పూజలు చేస్తాను మా బిడ్డ.
అంత సీన్ లేదు. ఓ పూజలు చేస్తాను.
పూజ పేరు చెప్పా.
పూజ పేరు ఏం చెప్తారు? నీ ముఖం చెప్తారు పూజ పేరు.
ఇంకా ఈ సామాన్లు అయితే ఇంకా డైరెక్ట్ అడిగే ఎల్లమ్మ గుడికి గుమ్మడికాయ.
అవును ఏమి అది ఈరోజు శుక్రవారం అనా? నిన్ రేపైతే మా
మామూలుగా మంగళవారం అయితే ఉంటారు ఎక్కువ ఆంజనేయ గుడి కాడ. సరే ఇంకే సరేలే.
శనివారం కూడా ఉంటుందా?
ఏం మర్చిపోయినా పో, ఇటుకు ఎత్తుకురా, ఇటుకు ఎత్తుకురా. ఆంజనేయ స్వామి పెట్టు బొట్టు తీసుకురా.
తేవాలా?
తీసుకురా పో. బిన్నా డోరే కోతులు చూడు, కొబ్బరి చెప్పు కొట్టామో లేదో దెబ్బకు మాయం చేసినాయి, ఏమి లేవు.
కోతిందా తిన్నీలే.
ఏమా కుక్క కొబ్బరి తింటా ఉంటే చూడలేక బిస్కెట్ తెప్పించుకునింది. దా ఇజ్జో, ఏమనదులే బెయ్యి, ఏమనదులే.
మోయమ్మ కోతులు వచ్చాయేమో. ఉండు ఉండు
కోతి కుక్క రాదులే, కోతికి భయపడతా కుక్క దెబ్బక. కోతికి కూడా బెయ్యి రెండు రాదులే అబ్బా నాయన స్వామి. రెండు ఇసిరి బెయ్యి, ఈ నుంచి ఇసిరి అట్ట ఇసిరి బెయ్యి. అది అది కుక్క ఉంటే రాదులే కోతి.
లోపల పెట్టిన మీ కుంకుమ
ఏం హ్యాపీనా?
పెట్టినా.
రాదు కుక్క ఉంటే, కుక్క భయం కదా కుక్కకి. అది వస్తుంది చూడు, అమ్మా భయపడతానే.
చిన్నగా తీసుకునేదే.
తీసుకోమో లేకపోతేరా పా పా, మేము లేవు పా, ఎక్కువ ఎక్కువ మళ్ళీ అవి వస్తాయి, లోపలికి వచ్చేస్తాయి. చిన్నగా మో.
ఉండు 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 కాలేసి
నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయలు దక్కిచ్చేసినామంటే
నిమ్మకాయలు అడుగుతున్నామా?
బండి కింద ఉన్నాయి.
కవర్ ఇస్తాను నీకు స్వామి.
ఆంజనేయ స్వామి కూడా బండి మీద కూర్చున్నాడు. మీ అమ్మ దిగు స్వామి నింది కుర్రనింది.
అదే నిమ్మకాయలు ఎక్కిచ్చేసినాము. మూడు సార్లు వెనక్కి ముందుకు వస్తే చలో అయిపోయింది. ఇంకా డైరెక్ట్ ఎల్లమ్మ గుడికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఇంకా సాములు లేరు, ఏం చేయలేము. మంగళవారం అయితే ఉండిండు, ఈరోజు శుక్రవారం కాబట్టి వీళ్ళైతే లేరు. శుక్రవారం అమ్మవారు అయితే ఉంటారు కాబట్టి ఇంకా పొద్దున ఆల్రెడీ పోయినాము. ఇంకా పూజ ఇంకా ఆల్రెడీ చేపించేసినామంటే రాసి పెట్టింది అనమాట, అంతే.
ఆడ చేయాలని రాసింది.
సో ఇది ఎల్లమ్మ గుడి కాడికి అయితే వచ్చేసినాము. దిగండి.
దిగండి, సామాన్లు తీసుకోండి. ఓ
చలి
దో
ఏమి కారం మంచి బాగా నువ్వు.
దిగుతలే,
ఫస్ట్ అమ్మవారు ఫస్ట్ లోపల ఉండింది అమ్మ. అమ్మవారిని ఇక్కడ బయట పెట్టేసి లోపల విగ్రహం అయితే చేపించినారు. లోపల పోదాం ఫస్ట్. లోపల పూజ చేసుకొని దాని తర్వాత ఇక్కడికి వచ్చి కారుకు పూజ చేద్దాం. ఇదే కొత్తగా కట్టిన గుడి.
కాళ్ళు కడుక్కోవా.
వీడే కడుక్కో అంతే కదా. నీళ్ళు సేవ్ చేస్తున్నాం మేము.
ముందాడ పెద్ద రాగి చెట్టు నింది.
రాగి చెట్టు కదా, యాప చెట్టు.
ఛీ, ఆ రాగి చెట్టు పెద్దది నింది, తొర్రలు ఎన్ని
సరే ఇప్పుడు కాదా నాగేంద్ర, ఏమే
చదువుతున్నారు.
అప్పుడు ఈ యాప చెట్టు రాగి చెట్టు ఉండిందా?
యాప్ చెట్టు పెద్దది,
రాగి చెట్టు
పది మంది పోతే కానీ
పడతారా?
పెద్ద చెట్టు అది, యాప చెట్టు, నాకేం తెలియదు.
రాగి చెట్టు అనుకున్నా.
ఎట్లా కడుగుతున్నారా?
అది అంతా నేను పొద్దున వచ్చాను కదా ఇప్పుడు అంతా నెయ్యి అంతా పోసేసాను.
అవును.
అందుకోసం క్లీన్ చేస్తాను పది నిమిషాలు,
పొద్దున మేము వచ్చినాము ఆల్రెడీ ఇడికి. అయ్యప్పలు కొండకు పోయే వాళ్ళు అయితే పూజలు చేస్తా ఉన్నారు, అదంతా ఉందంట. స్వామి అంతా అదే క్లీన్ చేపిస్తున్నాడు. అయిపోయిన తర్వాత మన బండి చేద్దాము.
ఒక పది నిమిషాలు.
ఎందుకు వీడియోలోకి రానంటున్నా?
ఎక్కడ చేస్తారంటే ఏంది ఏంది?
ఎవరు అడిగినారు నిన్ను?
ఎవరో వాళ్ళు వచ్చిన కొత్త గుడ్డలు ఇచ్చా మీ కొడుకే కదమ్మా తీసేదంటే అవునండి.
అది ఎగతాలే.
అదే ఎగతాలంటే మా వీడియోలోకి రానంటాను అందుకోసం.
అలా
సరే కానీలే.
నాకెందుకు?
ఇది మొత్తము పొద్దున జరిగిన పూజకి ఇప్పుడు క్లీనింగ్ అన్నమాట. సో అమ్మవారు అయితే విగ్రహం, అమ్మవారి విగ్రహం చాలా జాగ్రత్తగా, జాగ్రత్త అమ్మో, జాగ్రత్త జాగ్రత్త అంది.
ఇక్కడ పూజ చేయించుకొని మళ్ళీ తర్వాత బయటికి పోదాము బండి దగ్గరికి.
మహారుద్రాని వేగ వశిష్టాం చతుర్భారత సుందర ఉదయగిరి దేవత పరమేశ్వరే
ఇక్కడ ఒక టెంకాయ కొట్టేసి ఇంకా బయట బయట ఎత్తుకుని బయట బయట ఆ బ్యాగ్లో పెట్టు. పూలమాల అవన్నీ ఉన్నాయి కదా,
ఇదో
సంధాన భేద సంభూర్ మహామాయ రుద్రాని వేగ వశిష్టాం చతుర్భారత సుందరే ఉదయగిరి ఎల్లమ్మ దేవత అనుగ్రహవత పరమేశ్వరి.
జాగ్రత్త.
మీ అమ్మ తీస్తుందంట వీడియో. మీ అమ్మ నేను తీస్తారా వీడియో అంటుంది.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ చక్రానంద
వద్దులే. మా తల్లి భవానీ శాంభవి కరుణించి కాపాడు తల్లి.
ఉదయగిరి ఎల్లమ్మ దేవత ఓం భూర్యే నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీ చతుర్వినాశం ప్రియస్కందముష్ట మహామంత్రస్య కలపాల పదకొండు రూపాయలు రూపాయలు
చిల్లర లేదులే తేలా, నువ్వు చిల్లర నేను ఇస్తాను అనుకుంటా.
శ్రీమాత మహారాజు శ్రీమ సింహాసనే భర్గోదేవిని శ్రీచక్ర ఉదయగిరి ఎల్లమ్మ దేవత అనుగ్రవాస్తేవత పరమేశ్వరే నర్తకింగిరాజ్యప్రహస్తేవత పరమేశ్వరి. ఓం భూర్భువస్సుని భర్గోదేవిని ఓం నమో త్రిపురాయ నమః. ఓం నమో నిత్యవన్నాయ నమః. ఓం నమో బాలాయ నమః. ఓం నమో శ్రీచక్రమణం శ్రీ నమో నమః. శ్రీ చక్రబాల చక్రసుందర ఉదయగిరి ఎల్లమ్మ దేవత అనుగ్రవాస్తేవత పరమేశ్వరే. శ్రీగుణ సంభూత దేవకాయ పరబ్రహ్మస్తేవరేవత పరమేశ్వరి శ్రీ ఉదయగిరి ఎల్లమ్మ దేవత అనుగ్రహ పరమేశ్వరి.
బా బయటికి బా.
ఆ గంధం జాగ్రత్త, జాగ్రత్త మా అమ్మ.
చిన్నగా రాత.
ఎట్లా సింపుల్గా ఏమంటా మొత్తం
సింపుల్ చేయలే, ఏం కాదు చేయలే, నువ్వు ఎట్ట చేయాలంటే చేయి.
నీట్గా.
నీళ్ళే నీళ్ళు
నీళ్ళు
లలితా సుందరాదేవతాభ్యో నమః పరమేశ్వరి.
అవి నీళ్ళు పట్టుకురా బట్ట, చెప్పులు ఇసి పెట్టు ఆడే.
మేము మర్చిపోతుందయ్యా.
ఈడ ఉంటాయి లోపల ఉండిలే, లోపల వేసుకోమేం కాదులే, వద్దా?
వద్దు
ఈ పక్క ఉంటాయి ఇప్పుడు కుళాయి, పెట్టుకో.
లోపల పెట్టు.
లోపల అయితే పూజ అయిపోయింది. ఇంకా బండి పూజ చేసినామంటే ఇంకా ఈ లైట్ ఫెయిల్ అయిపోయింది, ఏం చేయలేము. ఆడ రెండు గుళ్ళకి పోయినాము కాబట్టి ఇంకా
లేట్ అయిపోయింది.
ఈడికి వచ్చేప్పుడు లేట్ అయిపోయింది.
కాలుతుంది
శ్రీమాత శ్రీ మహారాజని శ్రీమ సింహాసనే
కాలుతుంది.
ఇంజనా అంతే, ఈడ సేగ వస్తూ ఉంటుంది గాలి గ్యాప్ లేడా
ఈడ ఈడ చూడు,
అస్సు శ్రీ దివ్యాభ్యో మహాలక్ష్మి దేవత పరమేశ్వర శ్రీ మహామాయ రుద్రాభిషేక పరమేశ్వర నమో నమః. పరమేశ్వరి శ్రీచక్ర ఉదయగణ దేవతాభ్యో నమః పరమేశ్వరే. అస్తు ప్రాభిష్ట మహాపరమేశ్వర పరమేశ్వర లలితా శ్రీ దేవతాభ్యో నమః పరమేశ్వరే. వాహన అభివృద్ధిరస్తు యూట్యూబ్ అభివృద్ధిరస్తు శ్రీచక్ర మహామంత్ర పరమేశ్వరి. ఓం కాటాం మహామంత్ర ఫలాభివృద్ధిరస్తు చంద్రవాసోత పరమేశ్వరి నమో నమః. ఓం దుర్గా పరబ్రహ్మాశ్రయోత పరమేశ్వరే పరమేశ్వరే. శ్రీ వాసంత చంద్రబాల శ్రీ నమో నమః పరమేశ్వరే. ఓం హరిప్రభామ విద్యాపుత్రవత పరమేశ్వరే.
ఈడ పెద్దది ఓం రాపించు.
ఓం
ఓం పెద్దది.
లలితా శ్రీచక్ర దేవత పరమేశ్వరి.
రాచాలు.
తెచ్చు. ఆడు ఆడున్లే కొన్ని పెట్టినారా ఈడ?
దీంట్లోనే ఉన్నాయి. ఇంకా రెండేయా?
లోపల ఉండాలి, ఇచ్చా ఉండులే అంటే ఉండాయా? ఇచ్చేదే
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయిలే.
నిమ్మకాయలు చిన్న పెట్టాను
ఇదో
ఈ పూజ చేసినట్టు ఇది
చేసినటియా? అయితే దాంట్లో ఉన్నాయి చూడు.
మామూలు ఈ డిస్టిక్ డిస్టిక్.
ఓకే,
శ్రీమాత మహారాజుని శ్రీమత్ సింహాసని శ్రీ పరమేశ్వరి ఓంకార లలిత శ్రీచక్ర ఉదయగిరి దేవతాభ్యో నమః పరమేశ్వరి
మూడే ఉన్నాయి దీంట్లో, మూడే ఉన్నాయి.
మూడే ఉన్నాయా? సర్లే ఒకటి ఎడుదు
శ్రీచక్ర పద్మప్రియదేవత పరమేశ్వరి
పట్టుకో. మీది కాదు బండి, మీదే కదా
అది
మరి. కమ్ము ఉన్నదా?
నువ్వు ఆడ మీరు చేస్తాను ఎందుకని
మామూలే, మన పైన ఎప్పుడు ఉంటుంది.
లే, ఈడ తీయాలి కదా
ఏడొస్తే అదే
నీ పైన ఎప్పుడు ఉంటుంది శత్రువుల పోతారు. ఓం భైం హ్రీం శ్రీం శ్రీం చిత్రమాల దృష్టి దేవత మహామంత్రాక్ష మహామాయ రుద్రాక్ష దేవత పరమేశ్వరి ఓం భూర్భువస్సున భర్గో దేవటి శ్రీచక్ర ఉదయం
నోట్తోది
ఆడ ఇరుక్కోనో ఇది.
దేవత యో నమః పరమేశ్వరి నమో నమః.
అక్కడ అంత టైట్ కట్టద్దు, లూజ్ కట్టు బ్రో, డోర్ పడద్దా?
వాళ్ళందరూ నిత్యానంద వేద సంభవ మహామాయ రూపిణి శ్రీచక్ర ఉదయం దేవత
ఇది దెబ్బ తగులుతుందని భయం నాకు.
ఓంకార జపహాస్తవత పరమేశ్వరి శ్రీచక్ర ఉదయం దేవత నమో నమః. ఓంకార వేద రూపిణి చతుర్మహాస్తవత పరమేశ్వరి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీచక్రవర్తియోధ పరమేశ్వరి వాహనాభివృద్ధిరస్తు నరదిష్టోత పరమేశ్వరి నమో నమః.
నాకు
ఓం హైం హ్రీం శ్రీ మహామంత్రవాస్యోత పరమేశ్వరి నమో నమః. ఓం హైం హ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. వాహనం అభివృద్ధిరస్తు చక్రపరిస్థోత పరమేశ్వర చక్రవర్తి మహామంత్రస్వరూపిణి శ్రీచక్ర పరమేశ్వరి ఓంకారాద్రవితం నల్లదిగాం శ్రీచక్ర ఇంచారిణి ఐం బీజం సౌదిత శ్రీచక్ర ఉదయ నమ దేవత పరమేశ్వరి.
చిన్నగా పోయి.
ఓం శ్రీ పరమేశ్వరి నమో నమః. పరబ్రహ్మాసురలక్ష్మీయోధ పరమేశ్వరి ధన అభివృద్ధిరస్తు శ్రీ ఉదయ దేవత అభివృద్ధిరస్తు పరబ్రహ్మాసుర పరమేశ్వరి వాహనం అభివృద్ధిరస్తు పరమేశ్వరి నమో నమః. శ్రీ చక్ర బలా త్రిపుర సుందరి పరమేశ్వరి నమో నమః పరమేశ్వరి.
ఏమయ్యా ఊదిగడ్డలు ఎగిరి పోయినావా లేకపోతే ఊదిగడ్డలు తయారు చేసుకోవాలని పోయినావా?
శ్రీవాసేవతాభ్యో నమః. శ్రీచక్రవరేష్టయోధ పరమేశ్వరి లలితా శ్రీచక్రవాసేవత పరమేశ్వరి ఓం కార్ధ్వాన్ శ్రీ సమహామంత్రస్వరూపిణి శ్రీ చక్ర ఉదయ దేవతాభ్యో నమః పరమేశ్వరి. ఓం దుర్గా పరబ్రహ్మాదేవత పరమేశ్వరి. ఓం భైరవాభ్యో నమః మంత్రస్వరూపిణి శ్రీచక్ర ఉదయ దేవతాభ్యో నమః. శ్రీచక్రపద్మ ప్రార్థించ పరమేశ్వరి శ్రీరాజరాజేశ్వరి శ్రీచక్ర ఉదయగిరిలమదేవతాయ నమః పరమేశ్వరి.
ఈడ పెట్టి సేపు దండిగా ఉందా
ఓం భూర్భువస్సు భర్గో దేవటి శ్రీచక్ర ఉదయగిరిలమదేవత పరమేశ్వరి నరదిష్టి
ఏంది
లైటర్
ప్రవాశుక్ర మహామంత్రస్య శుద్ధి సిద్ధిమాల మహామంత్రస్వరూపిణి పరమేశ్వరి.
బాగున్నది.
ఓం భూర్భువస్సు పద్మే పరమే భరణి మహామంత్రస్య శ్రీ శాంతాయ నమః పరమేశ్వరి.
శ్రీం శ్రీచక్ర ఉదయ దేవతాభ్యో నమః. పరమేశ్వరి లలితా శ్రీచక్ర ఉదయ దేవత యో నమః పరమేశ్వరి.
ఏమో తగిలిందా ఇంకో.
శ్రీ నమో నమః. శ్రీ ఉదయగిరి లమ్మ దేవత పరమేశ్వరి శ్రీ లలితా శ్రీ చక్రవర్త్మ ప్రాణ విశిష్ట మంత్రయోధ పరమేశ్వరి
తండ్రి కరుణించి కాపాడు తల్లి, తల్లి కరుణించి కాపాడు తల్లి.
శ్రీచక్ర ఉదయగిరి దేవతాభ్యో నమః.
ఇంతటితో నా కష్టాలన్నీ తీరిపోతాయి.
పరమేశ్వరి.
ముఖ్యంగా బండి తోలుకుంటే తల్లి,
ఆరో కొప్పు ఆరో కొప్పు పెట్టకు
గుమ్మడికాయ
కొప్పు ఆరో పెట్టారు.
కారు కింద పెట్టాలా?
ఆరో గొప్ప
తల్లి కరుణించి కాపాడు తల్లి.
తొక్కినాక తొక్కించినాక లోపలికి వెళ్ళి ముసుగు తిరిగేసిన వాకిలి తీసి
ఓకే, తిరుగుతుందా బండి?
నీకు తెలియదా?
ఓకే, లోపల కూడా తిప్పుతాం. వాస్తా మాకు వాస్తా ఉన్నది ఈడ, మాకు వాస్తా ఉన్నది ఈడ, లోపల కూడా తిప్పుతాం బండిని ఇప్పుడు. ఏనా
తొక్కినండి, తొక్కిలేనే.
వచ్చానా?
తొక్కు, ఆరని కొట్టు. లైట్ లైట్ నా లైట్ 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 తొక్కు, ఏం కాదు తొక్కు. మూడు సార్లు
ఆయన ఇచ్చా అన్నాడు స్వామి స్వామి అడిగినా.
వాస్తాతో బండి లోపలికి పోతుంది ఇప్పుడు.
రా లోపల పోదాం రా.
బాగా తిదిలిచ్చు,
పచ్చింది
బాగా ఇదిగో మాట తిదిలిస్తుంది. లోపల లేదు లైటా? లైట్ లోపలేదా?
లోపల ఉండాలి.
చిన్న కాదు, భలే ఉంది. నాదే చిన్న కాదు, నాకన్నా చిన్న కళ్ళలు ఉన్నాయి.
ఇంకో కారు, ఇంకా చిన్న కారు.
సార్ నెంబర్ బాబు.
సో అది ఇంకా బయటికి అయితే వెళ్ళిపోదాము.
వాస్తా మీదుగా లోపలికి పోయింది అనమాట బండి, వాస్తా లేకపోతే పోదు. సో అది మొత్తానికి పూజ అయితే అయిపోయింది. ఏడిగాడికో గుళ్ళకి పోయినాము, కానీ అమ్మవారికి రా మనకి అంటే నాకు రాసి పెట్టింది అమ్మవారికి అడిగే రావాలని. సో మేమైతే అమ్మవారి కాడికి అయితే వచ్చి
లేట్గా అయినా కూడా చాలా బాగా జరిగింది.
బాగా జరిగింది అనమాట.
నాకు గుళ్ళో బండి తిప్పడం చాలా సంతోషంగా ఉండదు. అది చాలా అంటే చాలా.
బండి లోపల తిప్పడం అయితే మాకైతే చాలా హ్యాపీ అనమాట. సో అది పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇంతటితో. సో ఏం బా హ్యాపీనా?
హ్యాపీ.
హ్యాపీ మా మా అమ్మ అన్నిటిగా అంట. సో అది చూశారు కదా అది
గుళ్ళో తిరిగింది బాగుంది.
గుళ్ళో తిరిగిందే బాగుండదు.
చాలా పానం.
నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి.
అమ్మ కళ్ళలో నీళ్ళు కూడా వచ్చినాయండి వీళ్ళకి. ఇదే గ్లాస్ తన పట్టుకుని తాగుదాం. కామెడీయా?
అది వద్దు, కామెడీ వద్దు.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసినారు కదా, ఈరోజు మా ఫ్యామిలీని అయితే తీసుకొని ఎల్లమ్మ గుడిలో పూజ అయితే చేయించిన. ఏమైందో
మీరు కూడా చూసే వాళ్ళందరూ కూడా బాగా మంచిగా జరగాలి, బాగుండాలని మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆశీర్వదించు.
ఇప్పుడు పూజ అయిపోయింది కదా, కారు కొన్నాడు కదా, కారు పూజ ఇది అంతా అయిపోయింది కాబట్టి పార్టీ ఇవ్వాలి వెంకటేష్.
పార్టీ ఏం లే, కేక్ కోస్తున్నారు ఆల్రెడీ. ఎందుకంటే మంది ఆల్రెడీ సిక్స్ కే సిక్స్ ల్యాక్ అయిపోయింది అనమాట.
అది మీ అది నాకు సంబంధం లే, అది మీకు మీకు ఆహా
నీకులే నాకులే. సో సిక్స్ ల్యాక్ అయిపోయింది కదా, అదొకటి ఇదొకటి బండి తీసుకున్నాము. ఈ రెండు మన వాళ్ళు అయితే కేక్ కోసేదానికి రెడీగా ఉన్నారు పిల్లకాయలు. పూజ అయితే అయిపోయింది. సో మీ అందరూ కూడా మంచిగా కామెంట్స్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
నాకు నాకు సంబంధం లేదు బా.
అంటే కామెంట్స్ రూపంలో మమ్మల్ని ఆశీర్వదించండి. సో అది వీడియో అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్
అదే మన కారు, మనందరి కారు, ఆడ చూసే వాళ్ళందరూ మన ఫ్యామిలీ అందరి కారు అది.
అంటే ఇంకా అంటే బాడిగలు తోలేటప్పుడు ఖచ్చితంగా నెంబర్ అయితే పెడతా కదా. సో ప్రతి ఒక్కరు రాజంపేటలో ఉండేవాళ్ళు మనకి బాడిగలు చెప్పండి. ఓ తిమ్మోదాన. సో వీడియో అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని.
ఏం బా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో అది గొడవ గొడవ మధ్యలో మాట్లాడతావు, మూతి పగులుతుంది ఈసారి మాట్లాడినావు.
నువ్వెందుకంత నోరు ఎంత వేసుకొని మాట్లాడుతున్నావే?